ఏ కూరల్లో అయినా ముఖ్యంగా గ్రేవీ కర్రీలోకి మంచి మసాలా టేస్ట్ రావాలంటే గరం మసాలాతో పాటు వేయించిన ధనియాల పొడి, జీలకర్ర పొడి ఉండాల్సిందే. అప్పుడే కూరలకు రెస్టారెంట్స్లో చేసిన రుచి వస్తుంది. వీటి తయారీ విధానం వల్లనే టేస్ట్ అండ్ నిలువ ఆధారపడి ఉంటాయి. వీటి కోసం ప్యాన్లో పెద్ద కప్పు ధనియాలు వేసి 10 నిమిషాలు లో ఫ్లేమ్లో కలుపుతూ వేపాలి. మంటను అస్సలు పెంచకూడదు. హై ఫ్లేమ్ పై వేపితే త్వరగా అవుతుంది, కానీ టేస్ట్ చెడిపోతుంది. తరువాత ప్లేట్లో పోసి చల్లారనివ్వాలి. అదే ప్యాన్లో పెద్ద కప్పు జీలకర్ర వేసి తక్కువ మంటపై 10 నిమిషాలు కలుపుతూ వేపాలి. వేగుతున్నప్పుడు మంచి వాసన వస్తుంది. వీటిని కూడా ప్లేట్లో పోసి చల్లారాక మిక్సీలో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చివర్లో స్పూన్ ఉప్పు, పావు స్పూన్ పసుపు వేసి మరోసారి బ్లెండ్ చేసి శుభ్రంగా ఉన్న గాజు బాటిల్లో పోసుకోవాలి. అదేవిధంగా జీలకర్ర కూడా మెత్తగా గ్రైండ్ చేసి బాటిల్లో పోసి స్పూన్తో కొంచెం ప్రెస్ చేసుకోవాలి. ఇవి 3 నెలల వరకు నిలువ ఉంటాయి. ప్యాక్డ్ మసాలాలు ఎలా తయారు చేస్తారో ఏమో మనకు తెలియదు కదా. ఇంట్లో మనం శుభ్రంగా చేసుకుంటాం కదా, కూరలన్నీ గుమగుమలాడతాయి.